నితిన్ హీరోగా తెరకెక్కిన రాబిన్ హుడ్ సినిమా మార్చి ఇరవై ఎనిమిదిన ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే ఈ సినిమా పలు వాయిదాలు పడిన విషయం తెలిసిందే. ఇప్పుడు కొత్త డేట్ తోటి చిత్ర నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ అధికారికంగా ఈ సినిమా విడుదల తేదీని వెల్లడించింది. అయితే ఇక్కడ మరో ఆసక్తికర ట్విస్ట్ ఉంది. హీరో నితిన్ పవన్ కళ్యాణ్కు ఎంత పెద్ద ఫ్యానో ప్రతి ఒక్కరికి తెలిసిందే. వాస్తవానికి ఇదే తేదీన పవన్ కళ్యాణ్ నటించిన Hari Hara Veera Mallu సినిమా విడుదల అవుతుందని ప్రకటించారు. సేమ్ డేట్లో నితిన్ హీరోగా తెరకెక్కిన రాబిన్ హుడ్ విడుదల తేదీని ప్రకటించడంతో Hari Hara Veera Mallu వాయిదా పడిందా అన్న చర్చ కూడా తెర మీదకు వచ్చింది. లేక Hari Hara Veera Mallu ముందు ప్రకటించినట్లుగానే మార్చ్ ఇరవై ఎనిమిదిన విడుదలైతే నితిన్ సినిమా మరోసారి వాయిదా పడక తప్పదనే చర్చ టాలీవుడ్ వర్గాల్లో సాగుతుంది. Hari Hara Veera Mallu ముందు ప్రకటించినట్లుగా మార్చి ఇరవై ఎనిమిదిన వచ్చే అవకాశం లేకపోవడంతోనే మైత్రి మూవీ మేకర్స్ ఇప్పుడు నితిన్ సినిమాకు ఈ డేట్ను ఫిక్స్ చేసుకున్నట్లు చెప్తున్నారు. వెంకీ కుడుముల దర్శకత్వంలో తెరకెక్కిన ఈ రాబిన్హుడ్ మూవీలో నితిన్కి జోడీగా శ్రీలీల నటించిన సంగతి తెలిసిందే. వాస్తవానికి తొలుత ఈ సినిమాలో నితిన్కి జోడీగా రష్మిక మందన అనుకుంటే ఆమె మధ్యలో ఈ సినిమా నుంచి పక్కకు తప్పుకున్నారు. తర్వాత శ్రీలీల ఎంట్రీ ఇచ్చింది. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ పూర్తి కాగా వాస్తవానికి షెడ్యూల్ ప్రకారం అయితే డిసెంబర్లో ఈ మూవీ విడుదల కావాల్సి ఉంది. కానీ డిసెంబర్లో మైత్రి మూవీ మేకర్స్ నిర్మించిన పుష్ప టూ భారీ రిలీజ్ ఉండటంతోనే చిత్ర యూనిట్ ఈ సినిమా విడుదలను వాయిదా వేసుకుందని చెప్తున్నారు. ఇప్పుడు మార్చ్ ఇరవై ఎనిమిదిన కొత్త డేట్ను లాక్ చేయడంతో ఈసారైనా చెప్పినట్లుగా రాబిన్హుడ్ ప్రేక్షకుల ముందుకు వస్తుందా రాదా అనేది తేలాలంటే విడుదల తేదీ వరకు వేచి చూడాల్సిందే.